కొడక ఒక్క కొడక వాలి నా కొడక ఒళ్ళబెట్టి సాలి నా కొడుక అన్నం పెట్టే కొడుక వాని కొడుకో నీ వాసే పట్టవు నా కొడుకా. ఓరి కొడుకమై బాలరాజా 7 కోట్ల రూపాయల డబ్బు 7 లక్షలయ్యండి ఎత్తు బంగారం అంటే కొడుకో మనకు లేని ఏముంది కొడుక, ఒకరు పెడితేనేమో నిండదట, మనకుంటే దంగదన్నారు రా నాన్న. ఊరి కొడుకమై బాలరాజా నీ గర్భాన పుట్టినోళ్ళు నీ మనవలు నీ మనవరళ్ళు తరతరాలుగా తిన్నగాని తరగని ధనం సంపాదించిన కొడుకో, అత్తగారి సొమ్ము మనకెందుకు రా నాన్న. ఊరి గుడికమై బాలరాజా నువ్వు పుట్టిన నాడు కొడుకో మేము కొల్లారి మళ్ళీ కట్టి కోడి దేవుళ్ళ పూజలు చేసి అన్న గుడికమై బాలరాజా అల్లుడువైన నువ్వే అనుకున్నావు, కొడుకు అయిన నువ్వే అనుకున్నావు రా. అయ్యో వద్దు వద్దు నాయనా గుడుకా గుడుకా కొడుకా ఉన్నది బుద్ధి కాని కాదు కొడుకా, కొడుక నీకు దండం పెడితే కాదంటే కడుపులో పెడతలేదంటని కాళ్ళు మొక్కుతారా అయ్యా. కన్న తల్లి కాంతమని కొడుకు కాళ్ళ మీద పడి ఎంత బ్రతిమలాడినా లేదమ్మా చేతినేమో గడవంటి పిల్లని పెళ్లి అయ్యిర్రి, లేకపోతే ఈ జన్మకు నాకు పెళ్లి అద్దు, బలవంతంగా ఎటువంటి పిల్లనన్నా తీసుకొచ్చి పెళ్లి చేస్తే నేను పరదేశం పారిపోతా, నా పానం తీసుకుంటాను అన్నాడు. భగవంతా ఒక్క కొడుకు అని మేము ఒళ్ళబెట్టి సాదుకున్నాం, నా కొడుకు చచ్చినాక మేము ఉండేందుకు, కొడుకునే కన్నాం, కొడుకు దగ్గర కోడలు పుట్టే ఉంటదని గనడు భార్య భర్తలు మరి పట్టు అంటే కప్ప కోపం, ఇడువు అంటే పాము కోపం రా నదా. మన కొడుకును అందంగా తయారు చేసి కురిచి లోపల గురుచుండబెట్టి కొడుకు నిలువెత్త పోటు అగీపించనమ్మ.
కొడుకు మైపాల మహారాజు ఫోటో పట్టుకొని కానాడు భార్య భర్తలు రా. నాలుగు రాజ్యాలు నవకొండ పూర్తి ఎల్ల రాజ్యాలు కొల్ల దేశాలు. మన కొడుకు దగ్గ కోడలు దొరికితేనేమో తిరిగి వస్తాము నాదా, కొడుకు తగిన కోడలు దొరకపోతే అడవిలో మన ప్రాణం తీసుకుందామని భార్య భర్తలు రా. భార్య భర్తలు అడవి తవ్వ ఎట్లా వెళుతున్నారే ఓ రామ రామ. వాళ్ళు భార్య భర్తలట దానిమ్మలో తెలియ దానిమ్మలో వారు బయలు వెళ్ళినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో. భార్య భర్తలట దానిమ్మలో తెలియ దానిమ్మలో వారు బయలు వెళ్ళినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో. ఊరంతా విడిచినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో దానిమ్మలో తెలియ దానిమ్మలో. వాళ్ళంతా విడిచినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో పల్లె తోటలు వెళ్ళినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో. వాళ్ళు ఎత్తుగడ్డలు ఎక్కినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో దిగగడ్డ దిగినారు దానిమ్మలో తెలియ దానిమ్మలో. అరవై పనవాటి రాజ్యమాట దానిమ్మలో తెలియ దానిమ్మలో వాళ్ళు తిరుగుతున్నారమ్మా దానిమ్మలో తెలియ దానిమ్మలో. ఈ పనవటి రాజ్యం పోతూ ఉంటాం అయ్యా, నా కొడుకు మైపాల రాజుకు తగిన పిల్ల కావాలని అడుగుతున్నారే అమ్మా. వాళ్ళు ఊళ్ళో ఉన్న ప్రజలట దానిమ్మలో తెలియ దానిమ్మలో ముఖం మీద ఉంచబట్టే దానిమ్మలో తెలియ దానిమ్మలో. రాని మాటలాట దానిమ్మలో తెలియ దానిమ్మలో మాటలన్న ఉండే దానిమ్మలో తెలియ దానిమ్మలో. ఏ ఊరికైనా కానీ ఏమో కొడుకులు కన్నవురా, నులక మంచానికి సెడమేరు కన్నరా అమ్మా. 7 లక్షల ఎండి ఎత్తు బంగారం 7 కోట్ల రూపాయలు 80 ఎకరాల జమీను బంగుళాలు భవంతులు బాగుండాలంటున్నారు. చేసుకునే అమ్మాయి ఎట్లున్న మంచిదే కానీ ఆస్తిపాస్తులు బాగుండాలని అడుగుతున్నారయ్యా. వాళ్ళు పెడి పెడి దెబ్బలట దానిమ్మలో తెలియ దానిమ్మలో దెబ్బలన్నీ దానిమ్మలో తెలియా దానిమ్మలో. ఇక మంది దానిమ్మలో తెలియా దానిమ్మలో ఎల్లగొడతా ఉన్నారమ్మా దానిమ్మలో తెలియా దానిమ్మలో. ఏ ఊరికైనా కానీ పిల్లలు దొరికిన కాడ ఇల్లు దొరకలేదు, ఇల్లు దొరికిన కాడ పిల్లలు దొరకలేదే అమ్మా. అల్లు మోకాన కొంగు పెట్టే దానిమ్మలో తెలియా దానిమ్మలో కలకాల వల్ల నాట దానిమ్మలో తెలియా దానిమ్మలమ్మా. ఓరి గుడిగమై బాలరాజ కొడుకో, కనక గొడ్డు వాళ్ళు కావాలన్న కొడుక, ఎలా నిన్ను గని కొడక అన రాని వాళ్ళు మమ్మల మాటలు అంటుండ్రు కొడుకో. ఏ ఊరికైనా గాని కొడక మొఖమైన కాండ్రిచ్చి ఉంచి ఊళ్ళకెళ్ళి ఎల్లగొట్ట పట్టిరి కొడక. అయ్యో ఊరిలోన వాళ్ళు చూడు దానిమ్మలో తెలియా దానిమ్మలో తిరుగుతూ ఉన్నారమ్మా దానిమ్మలో తెలియా దానిమ్మలో. ఇక కడుపుకు ఉన్నము లేదు దానిమ్మలో తెలియా దానిమ్మలో, కంటికేమో నిద్ర లేదు దానిమ్మలో తెలియా దానిమ్మలో. అడవి లోపల కోడల కోరానికి తిరుగుతుంటే కడుపు కన్నం లేదు, కంటికి నిద్ర లేదు భగవంతా. కల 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 కన్నీరు తీసుకుంటా పోతుంటే మాగమ ఎండలు మలిపి కొడుతున్నాయి, రోని ఎండలు రోయక కొడుతున్నాయి, శివరాత్రి ఎండలు సిక్కుబడి కొడుతున్నాయి అమ్మా. వాళ్ళు తిరుక్కుంటా తిరుక్కుంటా దానిమ్మలో తెలియా దానిమ్మలో ఎడబోతా ఉన్నారమ్మా దానిమ్మలో తెలియా దానిమ్మలో. అది పొలగంగి నగరంబు దానిమ్మలో తెలియా దానిమ్మలో వాళ్ళు పోత ఉన్నారమ్మా దానిమ్మలో తెలియా దానిమ్మలో. భార్య భర్తలు తిరుక్కుంటా తిరుక్కుంటా పొలగంగి నగరం పొలమారు మీది కచ్చవరకల్లా పొలగంగి నగరాన్ని పరిపాలన చేసిండు ఆ రాజు పొలగంగి రాజు. రాజు భార్య పొన్నమాదేవి లేక లేక వల్ల గర్భాన ఒక్క బిడ్డ పుట్టినాక, అందుకేమంటారయ్యా బిడ్డ పుట్టిన గడియ మంచిది కావాలి, కోడలు వచ్చినాక ముహూర్తం మంచిది కావాలి, ఎద్దును కొన్నా గడియ మంచిది కావాలి అంటారమ్మా.
అయ్యో
లేక లేక ఒక్క బిడ్డ పుట్టినాక 21 రోజు నాడు బిడ్డ పేరు రజని దేవని పేరు పెట్టుకున్నరే. బిడ్డ ఎట్లా ఎట్లా పెరుగుతుంటే వాళ్ళు రాజ్యం ఓడిపోతాండ్రు, దేశం ఓడిపోతాండ్రు. ఆ రాజు పొలగంగి రాజు ఆ తాళంగాట పేకాటంగాడి తిని తాగి అప్పుల పాలై భూములు జాగలన్నీ అమ్మేనే అమ్మా. పొలగంగి నగరం పొలమారి వీధంగా గట్ట గడపకు 3 పెండలు 7 కమ్మల గుడిసేసుకొని ఈత కమ్మ కోసుకొని వచ్చి ఆ తల్లు తలుగులు వేనుకుంటా ఊరు ఊరు తిరుక్కుంటా ఆ రాజు పొలగంగి రాజు తాళ్ళు తలుగులు అమ్ముకొని వచ్చి ఆ బిడ్డ రజని దేవి భార్య పొన్నవ దేవిని సాది సవరించి పెంచి పెద్ద చేస్తే ఆనాటికి బిడ్డ చూడు ఇంతింత బిడ్డ రజని దేవి 20 ఏళ్ళ వీరపుత్రురాలు గుడిసె లోపలున్నదే అమ్మా. ఓరి అయ్యో రమ రఘవ అయ్యో రమ రఘవ గుడిసేనుగా చూసిండు వరమ రారాదురా పుష్పంగా భార్యను ఏమంటావు వెళ్ళిపోయేదా భార్యకు అట వెళ్ళిపోయే భార్య కాంతమణి గడ్డము తిరిగానమ్మో. నాదా
బామా
ఆగవే బామ కాంతమణి పోదాము గిడ గుడిసె గండ్ల పడుతుందో అన్న. నాదా
రూపాయలు అవుతున్నాయి.
మనకంటే పెద్ద కుల పొల్లు అయితే నడువులే ఉంటది ఇల్లు, కానీ ఇదే ఇల్లు ఏ కులం దక్కొల్లు ఇల్లు ఆ కులం దక్కొల్లదా ఇంటికి పోయి మనం నీళ్లు తాగుదామా?
బామా కాంతమణి, అటువంటి అఘోరమైన అడవి లోపల ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండులే కారెండ కాలం ఉన్నది, మీదెండ కొడుతుంది, కింద తలతల్లి కాలుతున్నదమ్మా. మోని ఎండనేమో రోగాలు వలుగుతున్నాయి, చిత్త సాది ఎండలు సీమలు తల్లడీలుతున్నాయి బామా. ఒక్క రోజుగా పాయి ఒక్క నెల కాకపాయే.